మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చేలా ఉంటుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఎస్, అది ఒక మంచి మోటివేషన్ వీడియోలా ఉంటుంది మీకు. ఓకే, ఖచ్చితంగా my my dear friends. అయితే ఈ రోజుల్లో చాలామంది బాధపడుతూ ఉంటారు, నాకే ఇన్ని కష్టాలు ఉన్నాయి, నాకే కష్టాలు ఉన్నాయి, నా జీవితం ఇలా ఉంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ my dear friends, అట్లా కాదండి. ఒకసారి చూడండి, మనం టాపిక్లోకి వెళ్దాం. ఓకే, ఒకసారి మీ చుట్టూ చూడండి, మీ పక్కన కూర్చున్న వారిని, మీ స్నేహితులను, మీ కుటుంబ సభ్యులను అందరినీ గమనించండి. ఒక్కసారి గమనించండి, అందరినీ చూడండి. ఇప్పుడు నాదొక ప్రశ్న మీకు, మీరు ఒక్కరే కష్టాలను ఎదుర్కొంటున్నారని ఎప్పుడైనా మీకు అనిపించిందా? మీరే ఈ ప్రపంచంలో అత్యంత దురదృష్టవంతులని, అన్ని సమస్యలు మీ జీవితంలో ఉన్నాయని అనుకుంటున్నారా? My dear friends, నిజం చెప్పాలంటే మనలో చాలామందికి ఏదో ఒక సమయంలో ఇలాంటి భావన కలుగుతుంది. మన కష్టాలు మనకు పెద్దవిగా కనిపిస్తాయి. ఎస్ my dear friends, మన కష్టాలు మనకు చాలా పెద్దవిగా కనిపిస్తాయి. మన సమస్యలు తీరనివిగా అనిపిస్తాయి. మనం ఈ భారంతో ఒంటరిగా పోరాడుతున్నాం అనిపిస్తుంది. కానీ ఇది నిజం కాదు my dear friends. Yes, ఇది నిజం కాదు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఉంటాయి my dear friends. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఉంటాయి. అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, ఆర్థిక పరమైనవి కావచ్చు, మానసిక పరమైనవి కావచ్చు, ఆరోగ్యపరమైనవి కావచ్చు, సంబంధాల పరమైనవి కావచ్చు. రకరకాల రూపాల్లో, రకరకాల స్థాయిలో కష్టాలు ప్రతి ఒక్కరిని పలకరిస్తాయి my dear friends. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి ఉద్యోగం దొరకకపోవడం ఒక కష్టమైతే, మరొకరికి వ్యాపారంలో నష్టం రావడం కష్టం కావచ్చు my dear friends. ఇంకొకరికి అనారోగ్యం, ఇంకొకరికి మరొకరికి కుటుంబ సమస్యలు. మరి మనం ఏం చేయాలి? కష్టాల నుండి మన జీవితాన్ని ఎలా మంచి చేసుకోవాలి? మన జీవితంలో ఒక భాగమని మనం అంగీకరించాలి my dear friends. Yes, కష్టాలు అనేటివి మన జీవితంలో ఒక భాగమని మనం అంగీకరించాలి. అవి లేకుండా జీవితం ఉండదు my dear friends. కష్టాలు అనేది లేకుండా జీవితం అనేది ఉండదు. సూర్యరశ్మి ఎంత నిజమో చీకటి కూడా అంతే నిజం my dear friends. సూర్యుని వెలుతురు అనేది ఎంత నిజమో చీకటి రావడం కూడా అంతే నిజం. సంతోషమంతా కూడా, మన సంతోషం అంతా కూడా నిజము నిజమే, కష్టాలు కూడా నిజమే my dear friends. మన మనం పడే సంతోషం ఎంత నిజమో మనకు వచ్చే కష్టాలు కూడా అంతే నిజం my dear friends. వాటిని చూసి భయపడడం కాదు, వాటిని దాటుకుని ముందుకు వెళ్ళాలి. సంతోషం వచ్చినప్పుడు ఎలా అయితే సంతోషంగా పడతాం సంతోషపడతామో, కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా వాటిని దాటుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం అనుకున్న సాధించగలుగుతాం. అయితే కష్టాలు మనకు ఏమి నేర్పిస్తాయి? అవి మనకు బలాన్ని నేర్పిస్తాయి my dear friends. కష్టాలు మనకు వచ్చినప్పుడు అవి చాలా నేర్పించెళ్తాయి. అవి మనకు బలాన్ని నేర్పిస్తాయి, ఓర్పును నేర్పిస్తాయి, మనలో ఉన్న దాగి ఉన్న సామర్థ్యాన్ని మనకు బయటకు తీస్తాయి. ఒక వజ్రం నిప్పులో కాలి ఒత్తిడిని తట్టుకుంటేనే ప్రకాశిస్తుంది. గుర్తుపెట్టుకోండి my dear friends, ఒక వజ్రం నిప్పులో కాలి ఆ ఒత్తిడిని తగ్గుకుంటే తట్టుకుంటేనే ప్రకాశిస్తుంది. అలాగే మన జీవితంలో కూడా కష్టాలు మనల్ని మరింత దృఢంగా, ప్రకాశవంతంగా మారుస్తాయి my dear friends. మీ చుట్టూ ఉన్న వారిని గమనించండి. ఎంతోమంది నిశ్శబ్దంగా తమ కష్టాలతో పోరాడుతూనే ఉంటారు. వారు నవ్వుతూ కనిపించవచ్చు, కానీ మామూలుగా మాట్లాడుతుండవచ్చు, కానీ లోపల వారు ఎంతో ఏదో ఒక పోరాటం ఎంతో పోరాటం చేస్తూనే ఉంటారు. మీరు వారి సమస్యలను తెలుసుకుంటే మీ సమస్యలు చాలా చిన్నవిగా అనిపించవచ్చు my dear friends. అందుకే నాకు మాత్రమే కష్టాలు ఉన్నాయేమో అనే భావనను వదిలేయండి. ఆ ఆలోచనలను బలహీన ఆ ఆలోచన అలాంటి ఆలోచన మీకు వస్తే మిమ్మల్ని బలహీనపరుస్తుంది, మనల్ని నిరాశలోకి నెడుతుంది my dear friends. Yes, నిరాశలోకి నెడుతుంది. బదులుగా కష్టాలు అందరికీ ఉంటాయి, నేను వాటిని అధిమగి అధిగమించగలను అని నమ్మండి. కష్టాలను చూసి కుంగిపోకుండా వాటి నుండి నేర్చుకోండి. పరిష్కారాల పరిష్కారాల కోసం ఆలోచించండి. సమస్య వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని ఆలోచించడం కంటే దీన్ని ఎలా పరిష్కరించాలని ఆలోచించండి. బలమైన మనసో మనస్తత్వాన్ని పెంచుకోండి my dear friends. Yes, బలమైన మనస్తత్వాన్ని పెంచుకోండి. కష్టాలు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయనివ్వకండి. మీకు వచ్చిన కష్టాలు మిమ్మల్ని దుర్భర జీవితాన్ని జీవించేలా, విచ్ఛిన్నం అయ్యేలా చేయనివ్వకండి. అవి మిమ్మల్ని మరింత బలవంతుల్ని చేస్తాయని నమ్మండి. ఇతరులతో పంచుకోండి. మీకు నమ్మకమైన స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మీ సమస్యలను పంచుకోండి. ఒకరి సలహా, మరొకరి మద్దతు మీకు కొత్త మార్గాలను చూపించవచ్చు. కృతజ్ఞతతో ఉండండి. మీ జీవితంలో ఉన్న మంచి విషయాల పట్ల కృతజ్ఞతగా ఉండండి. ఇది మీ దృక్పథాన్ని మారుస్తుంది. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఒంటరి కాదు. ఈ ప్రపంచంలో కష్టాలు ఎదుర్కొని మనిషి లేడు. మీరు వాటిని ఎలా ఎదుర్కొంటారు అన్నదే ముఖ్యం. ధైర్యంగా, స్థైర్యంగా నిలబడండి. ప్రతి కష్టం తర్వాత ఒక కొత్త పాఠం, కొత్త అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ కష్టాలు మనల్ని మనల్ని మనకి ఎంతో నేర్పిస్తాయి, మనల్ని తీర్చిదిద్దుతాయి, చివరికి మనల్ని మరింత గొప్ప వ్యక్తులుగా మారుతాయి. కాబట్టి ఇకపై మీ కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకు అని కాకుండా దీన్ని నేను ఎలా ఎదుర్కోగలను అని ఆలోచించండి, ఎలా పరిష్కరించగలను అని ఆలోచించండి. మీరు బలంగా ఉన్నారు అని నమ్మండి. మీరు అన్నిటినీ అధిగమించగలరని మీరు మీరు నమ్మండి. ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.